Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము పచ్చి మొక్కజొన్న శనగపిండితో గారెలు చేసుకుందాము. పచ్చి మొక్కజొన్న శనగపిండి గారెలకు ఏమేమి కావాలో చూసేద్దామా? పచ్చి మొక్కజొన్న, శనగపిండి, ఉల్లిపాయ, సాల్టు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు. మొక్కజొన్న గారెలకు మనము మొక్కజొన్న పచ్చి మొక్కజొన్న కంకి నుంచి వేరు చేసుకున్న విత్తనాలు చూడండి. ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకుందాము. ఇప్పుడు మనం మొక్కజొన్న గారెలకు పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసుకున్నాం చూడండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్, 2 టీ స్పూన్ల శనగపిండి చూడండి. ఇప్పుడు మనం మొక్కజొన్నలు మిక్సీకి పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకుందాము. శనగపిండి, కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డలు అన్నీ వేసాము కదా. చూడండి, బాగా కలుపుకున్నాం కదా. గారెలకు చూడండి, మొక్కజొన్న గారెలకు స్టవ్ ఆన్ చేసుకొని బాణలి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాం చూడండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనము గారెలు వేద్దాము. ఈ మొక్కజొన్న గారెలు చాలా టేస్ట్గా ఉంటాయి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా వేసుకుందాము.
గారెలు వేయడానికి మీరు కవర్ అయినా తీసుకోవచ్చు, లేదా నేనైతే మొక్కజొన్న కంకి పైన ఒకటి ఉంటుంది కదా లేయరు, అది తీసుకున్నాను. వేయడానికి బాగా వస్తున్నాయి చూడండి. ఎంతో ఈజీగా చేసుకునేదండి ఇది, ఏం అవసరం లేదు. కొత్తిమీర, కరివేపాకు, మొక్కజొన్న కంకి ఉంటే చాలు. అన్నీ మన ఇంట్లో ఉన్నవి ఇవన్నీ. చూడండి, రెండో వైపు కానీ తిప్పుకున్నాను, బాగా కలర్ వచ్చినాయి. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసుకుందాము, స్టవ్ ఆఫ్ చేసుకొని. చూడండి, బాగా వచ్చాయి. పచ్చి మొక్కజొన్న శనగపిండి గారెలు రెడీ అయిపోయినాయి. చాలా బాగా వచ్చాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టపడే ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. అలాగే ఈ మొక్కజొన్న శనగపిండి గారెలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.